నమస్కారం అండి. Hello family, welcome back to my channel. ఈరోజు నా బర్త్డే. మీరందరూ నైట్ నుంచి నాకు ఆల్రెడీ మెసేజెస్ వచ్చేస్తానే ఉన్నాయి హ్యాపీ బర్త్డే అని చెప్పి. ఇవాళ నా హ్యాపీ బర్త్డే అండి. మీ అందరి అభిమానానికి ఇవాళ నేను మీకు అందరికీ ఎంతో రుణపడి ఉంటాను. నేను ఇవాళ ఒక మంచి వీడియో చేస్తున్నానని చెప్పి మార్నింగే మీకు తమ్నైల్ క్రియేట్ చేసి నేను కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను కదా. లాస్ట్ ఇయర్ నాకు ఎందుకు హ్యాపీనెస్ని ఇచ్చింది, ఇవాళ నా బర్త్డే రోజున నేను ఇంత హ్యాపీగా ఉండడానికి గల కారణం ఏంటి, ఈ రెండు మీరు ఎవరైనా ఊహించగలిగారా? ఊహించగలిగితే నాకు ఆన్సర్ చేయండి కింద. వీడియో స్టార్ట్ కాకముందే మీకు అర్థమవుతుంది. సో ఇవాళ నేను ఏం చేశా, లాస్ట్ ఇయర్ అంతా నాకు ఎందుకు కడుపు నిండా సాటిస్ఫాక్షను, మనసు నిండా గుండె నిండా ఎంత సాటిస్ఫాక్షన్ వచ్చిందో, ఆ సాటిస్ఫాక్షన్ ఎందుకు వచ్చింది అనేది మీ అందరూ గెస్ చేసి ఉంటారేమో అని అనుకుంటున్నాను నేను. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు మీకు కూడాను. సో ఇవాళ ఆ టాపిక్ గురించి మాట్లాడదామని చెప్పి నేను ఇవాళ మీ ముందుకు వచ్చానండి. నేను ఇవాళ నాకు మా బ్రదర్స్ ఇద్దరు కలిసి నాకు ఫ్లవర్ బొకే తీసుకొచ్చి ఇచ్చారు మార్నింగే. అవసరం వీలైతే ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తా, కానీ క్లిప్ అయితే మా వారి ఫోన్లో ఉందన్నమాట. యాక్చువల్గా చాలా చక్కగా ఇచ్చి పొద్దున్నే అందరూ కాఫీకి వచ్చి విష్ చేసి కాఫీ తాగి వెళ్ళారనమాట. వాళ్ళ చాలా హ్యాపీగా స్టార్ట్ అయిందండి నాకైతే వాళ్ళ డే అయితే. నా ఇద్దరు పిల్లలు కూడా చక్కగా విష్ చేశారు పొద్దున్నే ఫోన్ చేసి. కడుపు నిండిపోయిందండి, ఇంకా నాకేం అక్కర్లేదు అనుకున్నా. కజిన్స్, నా వెల్ విషర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే నాకు రాత్రి 12 నుంచే స్టార్ట్ అయిపోయినాయండి. పద్మావతి గారు thanks అండి, అను గారు, అండ్ పేర్లు మర్చిపోతున్నానండి నాకు. కొన్ని పేర్లు నాకు దీంట్లో వస్తున్నాయి కానీ వాళ్ళు ఏమో పూర్తి పేరు ఉండదు అనమాట అందులో. నాకు ఛానల్లో కూడా చాలామంది నాకు ఆల్రెడీ మెసేజెస్ పెట్టేస్తున్నారు హ్యాపీ బర్త్డే అని చెప్పి. మీ అందరికీ నా మనస్ఫూర్తిగా పేర్లు ఎవరివన్నా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. మన జర్నీ చాలా హెల్దీ జర్నీ స్టార్ట్ అవబోతుందండి. నాకు డాక్టర్ పివి రావు గారు ఈ సండే కానీ ఆర్ మండే కానీ మనకి సాటర్డే కానీ సండే కానీ వీడియోకి రెడీ చేసుకోమని చెప్పారు. థైరాయిడ్ మీద అండ్ డయాబెటీస్ మీద విత్ ఫుడ్ తోటి లింక్ చేసి మీకు మంచి టాక్ రాబోతుందండి. ఒకవేళ లేట్ అయిందంటే కనుక ఈ వీక్ అంతా కూడా నేను మామూలు రెగ్యులర్ వీడియోస్ పోస్ట్ చేసి కమింగ్ వీక్ అండి, అంటే నెక్స్ట్ మండే టు సాటర్డే కాకుండా ఆ పై వీక్లో నేను మీకు యోగా క్లాసెస్ ఇవ్వబోతున్నానండి. నేను లైవ్ సెషన్స్ దాన్ని కూడా నేను మీకు ఒక వీడియో శాంపిల్గా నేను ముందు మీకు పోస్ట్ చేయబోతున్నాను నేను. సో నేను ఎందుకంటే లైవ్ అవి నాకు రావు, నేను అవన్నీ నేర్చుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. మోస్ట్లీ నెక్స్ట్ వీక్ కాకపోతే ఆ పై వీక్లో మీకు లైవ్ సెషన్ ఇస్తున్నాను నేను. సో ఇవన్నిటి కోసం ఎదురు చూస్తూ ఉండండి. మన హెల్దీ హ్యాపీ ఇయర్ ఇవాళ నుంచే స్టార్ట్ అవుతుందని అనుకుంటున్నాను నేను. నా బర్త్డే సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి నేను. సో చలో ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. నేను ఎందుకు హ్యాపీగా ఉన్నా, నా కడుపు నిండిపోయిన సంతోషం ఏంటి, ఈ రెండు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది వాళ్ళ టాపిక్, మాట్లాడతానండి ఇప్పుడు.
నమస్కారం అండి అందరికీ.
గుర్తుపట్టారా ఎవరో? మన సునీత అండి. ఇంకొక జన్మెత్తి మన ముందుకు వచ్చిందండి ఇవాళ. అసలు నేను రావద్దు, ఇంకొక నెల రోజులు రెస్ట్ తీసుకోమన్నా కూడా వినకుండా నిన్న నా దగ్గరికి ఫస్ట్ టైం వచ్చింది. యాక్చువల్గా నిన్నే రికార్డ్ చేద్దాం అనుకున్నా, కాదు కాదు, ఇవాళ నా బర్త్డే రోజున మీ అందరికీ ఈ సర్ప్రైజ్ నేను చూపించాలని చెప్పి తను మీ ముందుకు తీసుకొస్తున్నా నేను. నాకు ఇప్పుడు ఎందుకు సంతోషం వచ్చిందో మీకు అందరికీ తెలిసింది కదా. లాస్ట్ ఇయర్ తనకి యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ ట్రేస్ అవుట్ అయినాయండి, అండ్ ఓవరీస్లో సిస్ట్లు, అట్లా కాకుండా ఎండోమెట్రియాసిస్ కూడా ఫామ్ అయిందండి. ఈ అన్నిటి మూలన తను అసలు బట్టలు పిండితే ఎలా మెలి తిరుగుతారో అలా మెలి తిరిగిందండి కడుపులో నొప్పితోటి. తనకేంటనేది తెలియదు. యాక్చువల్గా 2 ఇయర్స్ బ్యాక్ నేను తనని హాస్పిటల్కి తీసుకెళ్ళా. 2 ఇయర్స్ 3 ఇయర్స్ బ్యాకే తను కంప్లైంట్ చేసింది నాకు. తీసుకెళ్తే ఆ రోజున డాక్టర్ గారు లేరండి. లేకపోయేటప్పటికి తర్వాత తను ఏం చేసిందంటే, వాళ్ళకి ఏదైనా బాగాలేదని అంటే ముందు వాళ్ళ పేరెంట్స్ కనపడతారు కదా, తను వెళ్ళిపోయిందండి. అసలు నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది అనమాట. 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చింది. 1 ఇయర్ నుంచి నా దగ్గరే ఉందండి ఇప్పుడు. 1 ఇయర్ లేదమ్మా తగ్గిందమ్మా నాకు నొప్పి అది ఇది నేను అందనమాట. అడిగితే నొప్పి తగ్గిందని అంటే నేను సర్లే పోన్లే అబ్జర్వ్ చేస్తూ ఉన్నానన్నమాట నేను. తర్వాత సడన్గా ఒక రోజున ఇంకా నాకు నొప్పి కడుపులో నొప్పి అని చెప్పి మెల్లి తిరుగుతూ వచ్చిందండి. అసలు లెగలేదు పాపం. ఇంకా కాదు ఇట్లా కాదని చెప్పి నేను ఒక మంత్ తన పీరియడ్ వచ్చినప్పుడు ఆ మంత్లో ఎప్పుడైతే మెల్లి తిరుగుతుందో నెక్స్ట్ మంత్కి నేను ఇంకా ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదండి, ఇంకొక మంత్ చూద్దామని అన్నా. సెకండ్ టైం కూడా తను మళ్ళీ పెయిన్ తోటే స్టార్ట్ అయిందనమాట. సో ఇంకా నేను ఇమ్మీడియట్గా ఛాన్స్ తీసుకోకుండా, నాకు అసలు డాక్టర్స్ ఎవరు కూడా తెలియదండి. అంటే మాకందరికీ డెలివరీ అయ్యి 27 28 ఇయర్స్ అయింది కాబట్టి డాక్టర్స్ ఎవరు తెలియదు నాకు. సరే నేను ఒక హాస్పిటల్కి వెళ్తే అక్కడ గైనకాలజిస్ట్ లేరని అన్నారు. థింక్ చేసి ఎట్లా ఎక్కడికి తీసుకెళ్ళాలా అని చెప్పి ఆలోచించి నాకు సడన్గా హౌసింగ్ బోర్డులో ఒక హాస్పిటల్ గుర్తొచ్చిందండి, మమతా హాస్పిటల్ అని చెప్పి, విమెన్ హాస్పిటల్ అనమాట అది. సరే తన ఊరికే జస్ట్ అసలు చూపిద్దాము ఏమంటారో అని చెప్పి, అసలు డాక్టర్ గారు ఎవరో కూడా నాకు తెలియదు, చక్కగా తీసుకెళ్ళేదాన్ని. అప్పటికప్పుడు స్కానింగ్ రాసి ఇచ్చేసారండి. స్కానింగ్ అక్కడే చేయించి అక్కడే చూపించమన్నారు. స్కానింగ్ చేయించేటప్పటికి చాలా number of fibroids trace out అవుతున్నాయండి యూట్రస్లోను, అండ్ ఓవరీస్లో కూడా సిస్టులు కనబడుతున్నాయి. రెండిట్లోనూ ఉండటం మూలాన వేరే ఛాన్స్ తీసుకోవద్దని చెప్పి ఒక టెస్ట్ రాశారండి. C125 అని చెప్పి ఒక టెస్ట్ రాశారనమాట. ఇవన్నీ కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకుంటారని చెప్పి నేను మీకు ఇవాళ ఈ స్టోరీని మీకు చెప్తున్నానండి. ఎందుకంటే ఆ C125 అనే టెస్ట్ క్యాన్సర్ టెస్ట్ అనమాట. యాక్చువల్గా దాంట్లో క్యాన్సర్ కణాలు ఏదైనా ఫామ్ అయినప్పుడు అది మనకి దాంట్లో పాజిటివిటీ చూపిస్తుంది అనమాట. తనకు ఆ టెస్ట్లో కూడా 64% వచ్చిందనమాట. అంటే నేను తర్వాత మల్టిపుల్ డాక్టర్స్ నేను కన్సల్ట్ అయ్యాను. యాక్చువల్గా మన నైబర్స్ ఉన్నారండి గైనకాలజిస్టులు, వాళ్ళని మీట్ అయినప్పుడు వాళ్ళైతే చెప్పారు ఆల్రెడీ 64% ఉంది కాబట్టి క్యాన్సర్ కణాలు ట్రేస్ అవుట్ అయినాయి అని చెప్పి చెప్పారండి. కానీ క్యాన్సరా కాదా అనేది మనకు తెలియదు. మేము ఇంకా ఫర్దర్ టెస్టులకి వెళ్ళాలా, పెట్ స్కాన్లు ఇట్లాంటివన్నీ చేస్తే మళ్ళీ మొత్తం తన బాడీ అంతా పెట్ స్కాన్ చేయటం ఇవన్నీ ఉంటాయన్నమాట.
సో గైనకాలజిస్ట్ దగ్గరికి ఇమ్మీడియట్గా వెళ్ళా నేను. వెళ్తే ఆవిడ చూశారు ఇమ్మీడియట్గా. తను ఏంటంటే చాలా పూర్ పర్సన్, వేరే చోట ఎక్కడా కూడా చూపించుకోలేదు. నేను ఇచ్చే జీతం తప్పించి తన దగ్గర ఏమీ లేదండి పాపం. అందుకని అంత చిన్న మనిషి అనమాట తను. తను ఎక్కడా కూడా చూపించుకోలేదు. అందుకని డాక్టర్ టు అండ్ ఫ్రో అన్నీ ఆలోచించి నేనే పే చేస్తానండి సర్జరీకి అని చెప్పాను నేను. చెప్పినప్పుడు ఆవిడ ఒకటే మాట అన్నారండి, జస్ట్ ఇమ్మీడియట్గా యూట్రస్ అండ్ ఓవరీస్ అయితే నేను లోపల ఓపెన్ చేసి నాకు చూస్తాను నేను, యూట్రస్ అయితే రిమూవ్ చేసేయాల్సిందేనండి, ఓవరీస్ని నేను సర్జరీ టైంలో నేను డెసిషన్ తీసుకుని రిమూవ్ చేస్తానని చెప్పారు. సరే తనకి లాప్రోస్కోపీకి అయితే ఇంత అవుతుంది అండ్ నార్మల్ సర్జరీకి అయితే ఇంత అవుతుందని చెప్పారండి. వెరీ ఎక్స్పెన్సివ్ రెండు కూడాను. నేను చెప్పాను ఏంటంటే తను పాపం రెక్కాడితే కానీ డొక్కాడని మనిషి కదా, నేను పే చేస్తానండి, మీరు తనకి లాప్రోస్కోపీయే చేయండి అని చెప్పాను నేను. సో లాప్రోస్కోపీకి సరే తను అంతా రెడీ చేశారండి. మార్నింగ్ 5 o'clockకి తను హాస్పిటల్కి తీసుకొచ్చి అడ్మిట్ చేయమన్నారు. ముందు 1 వీక్ కంటిన్యూస్గా టెస్ట్లకి నేను తను తీసుకెళ్తానే ఉన్నా. మీకు ఏ రోజు కూడా వీడియో నేను బ్రేక్ చేయలేదండి, వీడియోలు చేస్తానే ఉన్నా, ఇంట్లో పని చేసుకుంటున్నా. నేను తను తీసుకెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించడం, మళ్ళీ రివ్యూలకి వెళ్ళటం, ఇవన్నీ హాస్పిటల్లో సర్జరీకి మళ్ళీ కౌన్సిలింగ్ ఉంటుంది. ఇన్ని చేసిన తర్వాత ఫైనల్ డే 5 o'clock admit చేయమన్నారు. నేను ఒకటే అడిగాను డాక్టర్ గారికి ఫోన్ చేసి, మేడం 6 o'clock వస్తానండి, 5 o'clock చీకటి కదా, మళ్ళీ తను వెళ్ళి తీసుకురావాలి, లేదంటే కనుక తను అక్కడికి రావాలన్నా కూడా హాస్పిటల్కి కొంచెం చీకట్ల భయం కదా, 6 o'clock అంటే ఓకే అన్నారండి. నేను 6కి నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళిపోయా. తను వాళ్ళ బ్రదరు వాళ్ళ హస్బెండ్ కలిపి హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. సో చక్కగా అడ్మిట్ చేశానండి. ప్రొసీజర్కి సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ వాళ్ళు ముందు అప్పటికే రెడీగా చేసి పెట్టుకున్నారు. అప్పటికే యాంటీబయాటిక్ అదంతా కూడా స్టార్ట్ చేసేసారు త్రూ ఐవీ ద్వారా. అన్నీ చేసి తన్ని మధ్యాహ్నం 3 వరకు థియేటర్ ఖాళీ లేదు, వెయిటింగ్లో పెట్టారండి. ఫుడ్ లేదు, నాకు నీరసం వస్తుందమ్మా, ఆకలేస్తుందమ్మా అని ఎంత గొడవ పెట్టిందో. చిన్న పిల్ల అండి నాకైతే తను. మేము అందరం చాలా ముద్దు చేసి గారాన్ చేసి, లేదు ఇలా కాదు, కొంచెం ఓపిక పట్టు, కొంచెం ఓపిక పట్టు. తను ఏంటంటే ప్యానిక్ అవుతుంది కూడా సర్జరీ అనేటప్పటికి. తనకు పాపం అసలు చిన్న స్కార్ కూడా ఎప్పుడు తెలియదండి తనకి. సో తను బాగా ప్యానిక్ అవుతుంది పాపం. తన దగ్గరే ఉండి నేను అసలు ఆ రోజు వదిలిపెట్టలేదండి తనైతే. టోటల్ డే తన దగ్గరే ఉండి మళ్ళీ ఇంటికి వచ్చి గబగబా కూరండి, మళ్ళీ గబగబా పరిగెత్తుకెళ్ళి తన దగ్గర ఉండి లేదు నేను ఉంటా నీకు ఎందుకు అది ఇది అని చెప్పి ఫైనల్గా 3-3:30కి థియేటర్లోకి తీసుకెళ్లారండి. ఇంకా థియేటర్ ముందు కుర్చీలో ఎంట్రన్స్ దగ్గరే కూర్చుని ఉన్నానండి తన సర్జరీ అవుతుందని చెప్పి. మధ్యలో ఒక 45 minutes అయిన తర్వాత డాక్టర్ గారు బయటకు వచ్చి ఒకసారి థియేటర్లోకి రండి అని అన్నారు. బతికే ఉందండి, బతికే ఉందండి, బతికే ఉందండి అని అడిగాను నేనైతే. అంత భయం వేసింది థియేటర్లోకి రమ్మనేటప్పటికి. ఆవిడేం చెప్పకుండా రండి అని చెప్పి థియేటర్ డ్రెస్ ఇచ్చారు నాకు, క్యాప్ పెట్టేశారు, గౌన్ ఇచ్చారు. చాలా ప్యానిక్ అయిపోయానండి నేనైతే. నిజంగా పిల్ల బతికుందా, ఎందుకంటే నేను సర్జరీ చేయించుతున్నా, ప్రాణం ఎక్కడ పోతుందో, వాళ్ళ కుటుంబానికి నేను ఆన్సర్ చేయాలని చెప్పి చాలా భయపడ్డానండి. థియేటర్లో నన్ను సర్జరీ అయ్యే టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళిపోయారండి డాక్టర్ అయితే. గుండె మామూలుగా నాకు కొట్టుకోలేదండి, నిమిషానికి 1000 సార్లు కొట్టుకుంది. ఒక మనిషిని బతికిద్దాం అనుకున్నాను, ఇదేంటి దేవుడా మళ్ళీ భగవంతుడు ఎట్లా వచ్చింది నాకు అని చెప్పి భయపడి థియేటర్లోకి వెళ్తే థియేటర్లో నేను సర్జరీ చూశానండి కళ్ళతోటి. నేను కంప్లీట్గా లెగ్స్ రెండు పైకి పెట్టి బాడీ మొత్తం ఇట్లా కిందకి పెట్టేసి ఈ లోవర్ పార్ట్ అంతా కవర్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ ఫేస్ అంతా కూడా కవర్ చేసి ఎక్కడ సర్జరీ అవుతుందో అక్కడ మాత్రమే తనది ఓపెన్లో ఉంది, పొట్ట ఒకటి కనపడుతుందండి అంతే. నాకు అన్ని మెషిన్స్ కుయ్ కుయ్ మన సౌండ్ తోటి ఉన్నాయన్నమాట, సెలైన్లు ఎక్కుతున్నాయి, ఇన్ని జరుగుతుంది, నాకు భయం వేసిందండి. అప్పుడు నేను సర్జరీ చూడమన్నారండి. అప్పటికే ల్యాప్రోస్కోపీకి ఒక 3-4 రాడ్స్ పొట్టలోకి దింపేసి ఉన్నాయన్నమాట. అప్పుడు నాకు ఆ స్క్రీన్లో చూపిస్తున్నారండి, ఫైబ్రాయిడ్ ఈ సైజు కొబ్బరికాయ అంత సైజు ఉందండి. ల్యాప్రోస్కోపీలోంచి బయటికి లాగలేమండి, ఇది రాదు బయటికి, ఓపెన్ సర్జరీ చేయాల్సి వస్తుందండి, మళ్ళీ కొయ్యాల్సి వస్తుంది పొట్ట అయితేను, అంటే అక్రాస్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కోస్తారనమాట. సో మీ పర్మిషన్ కావాలండి అని అన్నారు. సర్జరీ అక్కడ నేను 2 నిమిషాల నుంచి చూశానండి, చూడనిచ్చారు నన్ను, దగ్గరగా రావద్దు కొంచెం దూరంగా నుంచి చూడండి అని అన్నారు. చూశాను, ఆ రాడ్స్ అన్నీ లోపల పెట్టేస్తున్నాయన్నమాట. సరే డాక్టర్ గారు మీ దాని తర్వాతే నేను ఏది అడ్వైజ్ చేసే అంత దాన్ని కాదు, నేను ఎంతైనా కూడా నేను పే చేస్తానండి, పర్లేదు చేయండి అని అంటే అప్పుడు తనకి దగ్గర దగ్గర 3 అవర్స్ పట్టిందండి సర్జరీ అయితే. 3 అవర్స్ పట్టింది. మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ అదంతా చేస్తే లోపల ఓపెన్ చేసిన తర్వాత డాక్టర్స్ షాక్డ్ అనమాట. ఎండోమెట్రియాసిస్ ఫామ్ అయిపోయిందండి. అంటే ఎండోమెట్రియాసిస్ అంటే ఒక రకమైన పల్చటి పొర లాంటిది పేగులన్నింటినీ అతికిచ్చేస్తుందండి, ఒక పేగుకు ఒక పేగు అన్నీ అతుక్కుపోతాయి అనమాట. ఎండోమెట్రియాసిస్ కూడా క్యాన్సర్లోకి టర్న్ అవుతుంది అనమాట, ఎండోమెట్రియల్ క్యాన్సర్ అని అంటారు అనమాట. అది మొత్తం పొట్టలో ఏది కూడా సవ్యంగా లేదండి అని చెప్పి అదంతా మళ్ళీ ఆ పేగులన్నీ విడదీసి ఆ ఎండోమెట్రియాసిస్ అంతా రిమూవ్ చేసి మళ్ళీ లోపల మళ్ళీ ఆ పేగులన్నీ ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టి యూట్రస్ని రిమూవ్ చేసి అండ్ ఓవరీస్ని రిమూవ్ చేసి నాకు ట్రేలో పెట్టి తీసుకొచ్చి చూపిస్తే గుండె అయిపోయిందండి. నేను ఎప్పుడు చూడలేదు ఇంత సైజు ఉందండి యూట్రస్ అయితేను, ఇంత సైజు యూట్రస్, ఓవరీస్ అయితే ఇంచుమించుగా బ్యాక్ టర్న్ అయిపోయి అసలు అది ఓవరీ అనే షేప్ కూడా లేకుండా ఉన్నాయన్నమాట. అది చూశాను. తర్వాత తను అబ్జర్వేషన్లో పెట్టేసి నైట్ 10 o'clockకి ఐసీయూకి షిఫ్ట్ చేశారండి. అప్పుడు తన సర్జరీ అయిపోయిందని నాకు ఆ స్పెసిమెన్ అంతా చూపించిన తర్వాత ఇంకా తన పేషెంట్ అయితే సేఫ్గానే ఉందండి, మీకు ఏమి ఇబ్బంది లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పిన తర్వాత 7:30కి నైట్ నేను ఇంటికి బయలుదేరి వచ్చానమాట. వాళ్ళ బ్రదర్ ఉన్నారనమాట, బ్రదర్కి అప్పచెప్పి తను మళ్ళీ ఐసీయూలో చేర్పించినాక నైట్ 11 o'clockకి డాక్టర్ ఫోన్ చేశారండి, ఈ పేషెంట్ తాలూకు మీరేనా అని చెప్పి. వాళ్ళ బ్రదర్ ఇచ్చాడంట నెంబర్ నాకు. ఇస్తే నేను మాట్లాడిన తర్వాత అప్పుడు డాక్టర్ గారు బాగానే ఉందండి పేషెంట్ అది ఇది అని చెప్పిన తర్వాత నేను నమ్మనండి, నాకు పేషెంట్తో మాట్లాడించండి అని అడిగితే పేషెంట్ తోటి 2 మాటలు మాట్లాడిచ్చారు. అమ్మ నేను బాగానే ఉన్నానని చెప్పి అప్పుడే కాన్షియస్లోకి వచ్చిందంటండి. మాట్లాడిచ్చారు. వాళ్ళ బ్రదర్ కూడా వెళ్ళి చూసుకుని మాట్లాడినాక అమ్మయ్య అనుకున్నా నేను. తెల్లారి మళ్ళీ వెళ్ళి నేను 10:00కల్లా రష్ అయ్యానండి హాస్పిటల్కి అయితే, ఎట్లా ఉందో చూద్దామని. ఐసీయూలోకి ఇప్పుడే కదా తీసుకెళ్ళాము, అది వద్దండి తను రెస్ట్ తీసుకుంటాను, నిద్రపోతుంది, తెల్లవారులు నిద్రపోలా ఆ పెయిన్స్ తోటి నిద్రపోతుందని అంటే నేను నిద్రపోయినా పర్లా చూసి వస్తా లోపలికని అంటే పర్మిషన్ ఇచ్చారు. జస్ట్ 2 minutesలో చూసి వచ్చేయండి అని అన్నారు. నేను వెళ్ళేటప్పుడు మెలకుగానే ఉందండి, కొంచెం కళ్ళు అంటే సెమీ ఇదిలో ఉందన్నమాట తను ఇంకా ఎనస్థీషియాది చూసింది. నన్ను చూడంగానే ఏడవపోతే వద్దు, బీపీ రేజ్ అవుతుంది, ఏడవద్దు, మంచిగానే ఉంది, అంతా బాగా జరిగింది సునీత నీకని చెప్పాను నేను.
తర్వాత వాళ్ళ బ్రదర్ ఎవ్రీ డే చొప్పున నేను 5 డేస్ హాస్పిటల్కి వెళ్ళి చక్కగా తన్ని పరామర్శించి మంచి ఫ్రూట్స్ కానీ ఇవన్నీ ఇచ్చి మందులని కొనిపెట్టి తన్ని ఇంటికి తీసుకెళ్ళి దించి నైట్ 10 ఎంత అయిందండి ఆ రోజున. నేను 2 o'clock నుంచి వెయిటింగ్ అండి డిశ్చార్జ్కి. నైట్ 8కి మనకి డిశ్చార్జ్ షీట్ ఇచ్చారనమాట. తన్ని తీసుకెళ్ళి మందులని కొని ఇంటి దగ్గర దించేటప్పటికి 9:30 10 అయిందండి. ఇంతవరకు నేను బాధ్యత వహించి ఆ తర్వాత కూడా తన్ని మళ్ళీ ఇంకొకసారి హాస్పిటల్కి చెకప్కి తీసుకెళ్ళాను. తర్వాత నేను అమెరికా వెళ్ళటం జరిగింది. అమెరికా వెళ్ళినప్పుడు వాళ్ళ హస్బెండ్ తీసుకెళ్ళారనమాట తన్ని. సో ఇవాళ సేఫ్గా హెల్దీయెస్ట్ పర్సన్ని, తను ఏం తినాలో కూడా నేను ఫోన్లో ఎవ్రీ డే నేను అబ్జర్వ్ చేస్తాను. ఏం తింటాంది, రోజు ఎగ్స్ ఎలా తినాలి, చికెన్ ఎలా తినాలి, మటన్ ఎలా తినాలి, కొంచెం కుట్లు ఆరాలంటే విత్ ఇన్ 1 మంత్లో కుట్లన్నీ ఆరినాయి అని చెప్పి కూడా డాక్టర్ చాలా మంచి రివ్యూ ఇచ్చారండి. ఎవరికి కూడా ఇంత ఫాస్ట్గా ఆరవు, అసలు అసలు బౌన్స్ అవుతుందండి హాస్పిటల్లో బెడ్ మీద నుంచి అసలు యాక్టివ్గా యాక్టివ్గా ఉందన్నమాట. సో ఇంత సక్సెస్ ఇదిని నేను నా లైఫ్లో నా లాస్ట్ ఇయర్ వెరీ ప్రొడక్టివ్గా నేను ఒక మనిషిని నేను బతికించాను. లేదంటే వాళ్ళు ఏమైపోయేదనండి, అది క్యాన్సర్ టర్న్ అయిపోతే పాప మా పిల్ల ఏమైపోయేదనని చాలా దిగులైందండి. వాళ్ళ అమ్మ మదర్ కానీ వాళ్ళందరూ కూడా కాళ్ళకు దండాలు పెట్టి అమ్మ మీ మీ పిల్లలు చల్లగా ఉండా, మీ పిల్లలు చల్లగా ఉండా అని చెప్పి దండం పెడుతుంటే నేను అదంతా కాదు దేవుడు నాకు ఆ శక్తిని ఇచ్చాడని చెప్పి నేను మాట్లాడానండి. ఇప్పుడు సునీతనే మాట్లాడిస్తా చూడండి. సునీత, ఎట్లా ఫీల్ అయ్యావు? నీకు ఆపరేషన్ చేసినప్పుడు ఏమన్నా నొప్పి అనిపించిందా నీకు?
అస్సలు నొప్పి రాలేదమ్మా, నొప్పి రాలేదు.
నొప్పి రాలేదు. నీకు భయపడ్డావా ఆపరేషన్కి ముందు? నువ్వు ఎట్లా భయపడ్డావు చెప్పు నాకు.
చాలా భయం, ఎలాగవుతుందేమని చాలా భయం భయం చేసింది. మీరు ఎక్కడ పోతే అక్కడ నా వెంటనే ఉండి నా దగ్గర ఉండి మీరు ఉంటే నాకు చాలా ధైర్యంగా వచ్చింది. నా దగ్గర ఉంటారమ్మా, నాకేం టెన్షన్ లేదు, చూసుకుంటారు వాళ్ళని. మీరు మళ్ళీ ఆపరేషన్ వెళ్ళినాక మీ పేరే తీసుకున్నా, అమ్మ ఉన్నారు నాకేం కాదని. అక్కడ పోతే కూడా డాక్టర్లు అడిగారు నన్ను, అమ్మ దగ్గర ఉంటారా మీరు అంటే అక్కడ చేస్తానండి అమ్మ దగ్గర పని చెప్పిన అని. అప్పటికి ఇంకా నాకు మాటలు అట్లా రాలేదు, ఇంజక్షన్ ఇచ్చారు. మళ్ళీ ఆపరేషన్ అయినాక
ఎనస్థీషియా ఇచ్చేటప్పుడు ఏదో ఒకటి మాట్లాడిస్తారు కదా డాక్టర్లు, అట్లా అడిగారంట, మీ అమ్మ ఏం చేస్తారు, అమ్మకి ఎంతమంది పిల్లలు, అది ఇది అని అడిగారంటే అంతలోనే తనకి ఇంకా తెలివి తప్పిపోయిందనమాట, ఇంకా ఎనస్థీషియా ఎక్కేసిందనమాట.
అలా జరిగిందండి. నేనైతే అసలు పని చేసినాక నాకు రాదండి. అమ్మ నాకు బతికించారు.
ఏడవకు, ఏడిస్తే మళ్ళీ బీపీ పెరుగుతుంది, ఏడవకూడదు, చక్కగా ఏడవకుండా చెప్పాలి ధైర్యంగా. వాళ్ళ బతికి వాళ్ళు ఇక్కడ కూర్చుని ఉన్నావు హ్యాపీగా నా ముందనంటే.
చాలా చాలా నా కోసం బాధపడ్డారండి. మళ్ళీ హాస్పిటల్ తిరిగారు నా కోసం. 5 రోజులు ఉన్నామండి. 5 రోజులు కూడా తిరిగారు అమ్మ నాతో పాటు. మళ్ళీ ఇంటికి వెళ్ళినా కూడా అంతా వాళ్ళే చూసుకున్నారమ్మ. మందులు సహా మా ఫుడ్ సహా ఏం తినరమ్మని అంత అమ్మ చూసుకున్నారండి. నా స్థితి అయితే అంతగా లేదు. అమ్మకు చాలా నేను రుణపడి ఉంటా.
ఏం లేదు, నా కూతురువే అనుకుంటున్నా కానీ నేను నా కూతురువే కదా నువ్వు. 12 సంవత్సరాల నుంచి, నేను 13 సంవత్సరాలండి గట్టిగా చెప్తే, ఈ ఇల్లు కట్టేటప్పుడు మనకి గార్డెన్లో మట్టి మోయటానికి వచ్చిందనమాట తను. ఆ రోజు నుంచి వాళ్ళ వరకు నాకు అతుక్కుపోయిందండి. మా ఇంట్లో ఆడపిల్లగానే మేము ట్రీట్ చేస్తాం అయిన కానీ నిన్న రావటమే ఈయన ఇక్కడ కూర్చొని పేపర్ చదువుకుంటుంటే కాళ్ళ మీద పడిపోయిందండి. రాగానే ఏడుస్తాను, సార్ నన్ను బతికించారు సార్ అని చెప్పి. అంత హ్యాపీ సక్సెస్ స్టోరీ అనమాట. అంటే అందరికీ యూట్రస్ తీయొచ్చు, కానీ ఒక అంటే తనకి ఏమీ అండ ఆసరా లేని మనిషిని నేను చూసుకున్నాను అనే తృప్తిని నాకు మిగిల్చాడండి దేవుడైతేను. చాలా హ్యాపీగా ఉన్నానండి నేనైతే తనని చూసి. ఇవాళ నా బర్త్డే సందర్భంగా తనతో మాట్లాడించి నేను ఈ సక్సెస్, తన లైఫ్లో తన సక్సెస్ని నేను చూడాలని, తన మొహంలో నేను నవ్వు చూడాలని నేను కోరుకున్నది ఏదైతే ఉందో అది ఇవాళ నాకు నిజంగా దేవుడు నా ముందు నా బర్త్డే రోజున ప్రజెంట్ చేశాడు. సో ఇదండి నేను మీ అందరికీ ఇచ్చే చిన్న సలహా ఏంటంటే, మీ ఇంట్లో ఒక పార్టీ చేసి ఒక ఫంక్షన్ చేసి నాలాంటి వాళ్ళని పిలిచి ఒక గిఫ్టో ఏదో ఇచ్చి నాకు వద్దండి, దయచేసి అట్లాంటివి చేయొద్దు. ఎవరికైనా మీరు గిఫ్ట్ ఇవ్వాలంటే ఒక మొక్క ఇవ్వండి. ఇలాంటి పేద ప్రజలకు మీరు చూసి చేసిన రోజున వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు కూడానండి నా కడుపు నింపుతున్నాయన్నమాట ఇవాళ. ఎందుకంటే ఏది కూడా మన వెనకాల రాదండి, ఏది తీసుకెళ్ళమండి, ఏ వెల్త్ ఏ ఇది రాదండి. ఓన్లీ హెల్దీగా ఉండి అలాంటి సిక్ అయిన పేషెంట్ కంట్లో నుంచి నీళ్లును ఆ అమ్మాయి మొహంలో సంతోషం చూసిన రోజున నా మనసు ద్రవమైపోతుందండి నాకైతేను. మీరందరూ కూడా ఏదైనా కానీ మీ ఒక గుప్పెడితోటి ఒక బియ్యం రోజు ఒక దాంట్లోకి వేయండి, ఒక 10 రూపాయలు మీ చేతితోటి ఒక దాంట్లోకి వేయండి. ఎవరికైనా ఒక పిల్లకి చదువు చెప్పించండి, ఒక ఇలాంటి పేషెంట్కి ఎవరికైనా మీరు ఒక సర్జరీకి సహకరించండి. వాళ్ళ మొహంలో నవ్వు చూసిన రోజున మీ జీవితాంతం మీకు గుండె నిండా సంతోషం మిగులుతుందండి. వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే, అమ్మ నీ పిల్లలు చల్లగా ఉండా, నీ పిల్లలు చల్లగా ఉండా. తను ఊరు వెళ్ళిందండి, ఊరు పంపించే వాళ్ళ మదరాళ్ళ ఇంటికి ఆపరేషన్ అయినాక స్థలం మారాలి, అమ్మాళ్ళ ఇంట్లో నెల రోజులు ఉండిరమ్మంటే నెల రోజులు ఉండొచ్చింది. ఊరు ఊరు వాళ్ళ గూడెం గూడెం అన్నారంట, మీ అమ్మ అమ్మ పిల్లలు చల్లగా ఉండా అని చెప్పి అన్నారమ్మా. ఆ ఆశీర్వాదం నాకు చాలండి నా బిడ్డల మీద. నా బిడ్డలిద్దరూ వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారండి. ఇద్దరు పిల్లలు వాళ్ళు నాకు ఫోన్ చేసి నన్ను విష్ చేసి నాకు చాలా సంతోషమైన విషెస్ని ఇచ్చారనమాట వాళ్ళు. నేను ఇంతకంటే నాకు ఏం సంతోషం నేను కోరుకోవట్లేదండి. నేను మీ అందరినీ కూడా ఇలా చేయమని చెప్పి నేను ఒక ప్రతి దాంట్లో ఒక వీడియోలో ఒక మంచి మాట చెప్తున్నాను కదా, ఇవాళ నేను ఇచ్చే మీకు సలహా ఇదండి. ఒకళ్ళ కంట్లో మీరు సంతోషం చూడాలనంటే మీరు ఒక చిన్న సాక్రిఫైస్ అండి. మీ ఇంట్లో పెద్ద పెళ్లి చేసేది చిన్న పెళ్ళే చేసుకోండి, సగం అమౌంట్ని మీరు ఇలాంటి వాళ్ళ మీద ఖర్చు పెడితేనండి మీ లైఫ్ టైం మీ పిల్లల మీద ఆశీర్వాదం ఉంటుంది, మీ జీవితాంతం మీకు సంతోషం మిగులుతుంది. ఆ మనిషి కళ్ళ ముందు నవ్వుతా తిరుగుతుంటే నేను కదా నేను బతికిచ్చాను నిన్ను, నేను కదా నేను నీకు ప్రాణం పోసానని ఆ సంతోషం నా మనసు నిండా ఉందండి. ఇది నేను వాళ్ళు ఇచ్చే సందేశం అండి. ఇవాళ సునీత తన సక్సెస్ స్టోరీ అనమాట. మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఇది ఇస్తున్నానండి. ఒకళ్ళకి ఒక లేని పేదవాళ్ళని మీరు ఐడెంటిఫై చేసి చదువు చెప్పించండి, కుటుంబాలు తరాలు ఎడ్యుకేట్ అవుతాయి. ఒకళ్ళకి ఇలా ప్రాణం పోస్తే వాళ్ళ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుందండి. ఇదండి వాళ్ళ నా సందేశం అండ్ నా వీడియో అనమాట. Thank you so much అండి ఈ పేషెన్స్గా ఇది చివరి వరకు విన్నందుకు. నమస్తే అండి, మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో.